రంగారెడ్డి జిల్లా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలోని వట్టినాగులపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. గ్రామ బొడ్రాయి పండుగలో దళితులపై అగ్రవర్ణాల నాయకులు దాడి చేశారు. బొడ్రాయి పండుగలో దళితులు పాల్గొని పూజలు చేయకూడదని హుకుం జారీ చేశారు. మూకుమ్మడిగా దాడి చేయడంతో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు దళితులు.
మధ్యలో కొంతమంది అగ్రనేతలు, అగ్రకుల నేతలు ఐదారు మంది మమ్మల్ని పిలిచి, ఐదారు మందిని పిలిచి, మీరు చేస్తే బాగుండదు, చేస్తే మాత్రం మేము ఏం చేయాలో అది చేస్తాము సాయంత్రం అంటే, మేము దేవునికి ఆల్రెడీ అన్ని ప్రిపేర్ అయినాం కాబట్టి, బోనాలు అవన్నీ తెచ్చుకున్నాము, మా ఆడపడుచులు అందరినీ పిలుచుకున్నాము కాబట్టి అందరినీ తీసుకొని మేము చేయొద్దంటే ఎట్లయితుందని దేవుని కన్నా నమస్కారం అని పెట్టుకుంటాం అంటే, మీరు ఆడికి వచ్చినాక మీ పని ఏం చేయాలో అది చేసే చూపిస్తాం అని చెప్పి అని అంటే కూడా మేము పట్టించుకోకుండా సరే ఊరోళ్ళు కదా అట్లా ఏమంటారు వాళ్ళు కోపం లేదు ఆవేశంలో అని ఉంటారు అని చెప్పి మేము అందరము దళితులము, మాదిగోళ్ళము, మాలోళ్ళము అందరం కలిసి ఆడికి పోతే ఒక ఇద్దరు ముగ్గురు మా వాళ్ళు లోపలికి పోయారు అంతే. మిగతా వాళ్ళని అందరినీ వాళ్ళు ఒక 100 నుంచి 150 మంది దాకా అందరూ ఒకటేసారి మా అమ్మలకి, మా చెల్లెల మీద, అందరి మీద అటాక్ చేసిరన్న. మామూలుగా కొడుతున్నారన్న, దారుణంగా కొట్టిర్రు ఒక్కొక్కరిని. ఇద్దరు ఇంకా హాస్పిటల్ దగ్గరనే ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారన్న. వాళ్ళు ఇందాక కంప్లైంట్ ఇచ్చి పోయినారన్న. వాళ్ళు మీరు దళితులు, మీరు అంటరాని వాళ్ళు, మీరు మా మహిళలు వద్దంటారు మిమ్మల్ని, మీరు అంటరాని వాళ్ళు, మీరు ఊరు అవతలనే ఉండాలి. కాకపోతే ఇలా మేము ఎందుకు మేము చెప్తున్నామంటే అందరం కలిసిమెలిసి ఉండదు, అవసరం లేదు, మీరు దళితులు, మీరు మా దగ్గరికి రావద్దు, మీరు మాలోళ్ళు మాదిగోళ్ళు అని మమ్మల్ని కించపరిచిరన్న. దళితులు రావద్దు, మీకు అసలు అంటరాని వాళ్ళు, మీరు మిమ్మల్ని అసలు ఊర్లోనే ఉండనియొద్దు, మేము ఏదో ఉండనిస్తాం, నోరు మూసుకొని మీ బతుకు మీరు బతుకుతారా, లేకపోతే మిమ్మల్ని ఊర్లో లేకుండా కొడతాం.